హాయ్ అండి, చూస్తున్నారు కదా రూబాన్స్తో నేను మిల్క్ షేక్ అయితే చేస్తున్నానండి ఈరోజు. మా ఇంకా సమ్మర్లో ఇంకా ఇవన్నీ లిక్విడ్స్ అనేది కూడా ఎక్కువ తీసుకోవాలి కాబట్టి దీంతో నేను మిల్క్ షేక్ అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా, అందరూ బయట మనకి వెళ్ళి తీసుకుంటే ఎక్కువ కాస్ట్ పడుతుంది కదా, అలాగే ఫ్యామిలీ అంతా ఇంట్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేసి తాగొచ్చు కాబట్టి ఇంట్లోనే చేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి మిల్క్, ఇది వచ్చేసి నేను కాచి ఫ్రిడ్జ్లో పెట్టానండి చల్లార్చినవి, అవి తీసుకుంటున్నాను నేను. షుగర్ వచ్చేసి ఒక త్రీ స్పూన్స్ అలా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఫోర్ తీసుకుంటున్నాను అండి, అంటే మీరు స్వీట్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. ఇది వేస్తున్నానండి. ఇది వచ్చేసి నేను ఒక టూ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను రూబాన్స్. అలాగే ఐస్ క్యూబ్స్ వేస్తున్నానండి, ఒక టూ వేస్తే సరిపోతుంది. పట్టేసుకుందామండి. ఇదిగోండి, ఒక బౌల్లో తీసుకుంటున్నాను నేను. సబ్జాలు ఆల్రెడీ నేను నానబెట్టానండి, అవి వేసుకోవాలి కంపల్సరీ. కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఐస్ క్యూబ్స్ కూడా వేస్తున్నానండి. లైట్గా వేసుకుంటే మనకి మిల్క్ షేక్ అనేది చాలా కూల్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అసలు. అందుకే నేను వెనిలా ఐస్ క్రీమ్ కూడా వేస్తున్నానండి పైన. చాలా చాలా బాగుంటుంది ఇలా వేసుకుంటే మిల్క్ షేక్కి. రూబాన్స్ ఇలా పైనుంచి కూడా అలా కొంచెం కలర్ఫుల్ కోసం ఇలా వేస్తున్నానండి. అలాగే బాదం పలుకులు అయిపోయిందండి. ఈ సమ్మర్లో స్పెషల్గా చేసుకునేది ఏదైనా ఉంటే మిల్క్ షేక్ చాలా ఈజీ వేలో చేసేసుకోవచ్చు. రూబాన్స్ ఉంటే చాలండి, చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా టేస్టీగా అయిపోయిందండి మనకు మిల్క్ షేక్ అనేది కూడా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈజీ వేలో రూబాన్స్తో చక్కగా మిల్క్ షేక్ అయితే చేశాను. మొన్న లస్సీ చేశాను కదా, అలాగనమాట. ఈజీ వేలో మనకు ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఇలా చేసేసుకుని హ్యాపీగా సర్వ్ చేసేసుకోవడం అనమాట. పిల్లలకి ఎంతో ఇష్టమైన మిల్క్ షేక్ అనేది చాలా సింపుల్ వేలో చూపించాను అనమాట. బయట మనం ఎక్కువ పెట్టుకుని తా ఎంజాయ్ చేయలేం కదా తాగుతూ, అంటే తాగితే <laughs> ఎంజాయ్ చేస్తాం అనుకోండి, తక్కువతో మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీకు అందరికీ వీడియో నచ్చే ఉంటుంది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మన వీడియోస్ ముందు ఎవరైనా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.